హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇప్పుడు బీన్స్ పెసరపప్పు కర్రీ చూపిస్తున్నాను. ఇవైతే బీన్స్. బీన్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. బీన్స్ పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. బీన్స్ను శుభ్రం కడిగి పెట్టేశాను. వీటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి కుక్కర్లో పెట్టి ఒక విజిల్స్ రానియాలి. వీటిని అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం, ఒక టీ స్పూను. ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాము. ఇవైతే వన్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి బీన్స్. ఇలా కుక్కర్ పెట్టేసుకుందాం. ఒక విజిల్స్ వస్తే సరిపోయిద్ది. పెసరపప్పు అయితే వన్ అవర్ నానబెట్టుకోవాలి, సరిపోతుంది. ఇంక ఉడకబెట్టుకునే పని లేదు, నానితే చాలు ఒక వన్ అవర్. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి వేసుకుంటేనే కర్రీ టేస్ట్ వస్తుంది. ఇవి పచ్చి కొబ్బరి అయితే మిక్సీ పట్టుకోవాలి, పట్టుకుంటాను. బీన్స్ అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. పచ్చి కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లం ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం గ్రేవీ కొరకు. కొబ్బరి అయితే ఇలా బరగ్గా పట్టేసుకోవాలి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. కొంచెం బరగ్గా ఉంటే బాగుండిద్ది. కొబ్బరి మనకు తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుండిద్ది. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ అయితే హీటెక్కింది, పోపులు వేసుకుందాం. తాలింపు అయితే కాలింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ముక్కలు ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా సాల్ట్. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇప్పుడు బీన్స్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే ఉడికిచ్చిన బీన్స్ కూడా వేసుకుంటున్నాను.
Curry అయితే వేగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కారం వేసుకుందాం. కారం అయితే టూ స్పూన్స్ వేసుకున్నాం. చిన్న స్పూనే పెట్టుకున్నాను కారం టూ స్పూన్స్. మన టేస్ట్ తగ్గట్టు కారం ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత కారం తింటామో ఎంత ఉప్పు తింటామో దాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇదైతే కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగాలి. బీన్స్ అండ్ పచ్చి కొబ్బరి చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ పెసరపప్పు కూడా వేస్తున్నాను కాబట్టి చాలా మంచిది. ఎమ్మి ఎమ్మి కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుందాం. సాల్ట్ అయితే మళ్ళీ మనం చూసి వేసుకోవటమే సరిపోకపోతే. కర్రీ అయితే రెడీ అయింది friends. Yummy yummy curry ready. పచ్చి కొబ్బరిలో బీన్స్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది, బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి పచ్చి కొబ్బరి, పెసరపప్పు, beans yummy yummy curry ready అయిపోయింది. బీన్స్, పెసరపప్పు, పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తే పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎమ్మి ఎమ్మి కర్రీ రెడీ. చాలా మంచిది హెల్త్కి కర్రీ మాత్రం. గోరుచిక్కుళ్ళు ఉంటాయి, అవి వేరు, బీన్స్ వేరు. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా నా కర్రీ ఎలా ఉందో నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కర్రీ ఎలా ఉందో. ఓకేనా friends? Okay friends, yummy yummy curry, super curry, super. Like ఇవ్వండి ఫస్ట్, లైక్ అయితే ఇంపార్టెంట్. ఒక లైక్ ఇచ్చుకోండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది మీకు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.